హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మీ బ్రహ్మిని. ఈరోజు మన టాపిక్లోకి వెళ్తే ఒక మనిషికి మరణం ఎప్పుడు ఎలా వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఈ విషయం నేనెందుకు చెప్తున్నానంటే, బాలీవుడ్ నటి కరిష్మా కపూర్ మాజీ భర్త సంజయ్ కపూర్ హఠాత్తుగా మరణించడం, అయితే అతను ఎలా చనిపోయాడనే విషయమే ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. కేవలం ఒక తేనెటీగ అతడి ప్రాణాలు తీసింది. ఎస్, మీరు సంజయ్ కపూర్ పోలు ఆడుతున్న సమయంలో అనుకోకుండా ఒక తేనెటీగ ఆయన గొంతులో చిక్కుకుపోయిందట. దీనివల్ల ఆయన తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యారు. వెంటనే వైద్య సాయం అందించినా ఫలితం లేకపోయింది. ఆయన గుండెపోటుతో మరణించారని వైద్యులు తెలిపారు. అయితే కౌనిస్ సిండ్రోమ్ అనే అరుదైన సిండ్రోమ్ వల్ల సంజయ్ మరణించి ఉండొచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. సంజయ్ కపూర్ తేనెటీగను మింగినప్పుడు అది గొంతు లోపలి భాగం కుట్టిందట. ఇది ఆయన గొంతులో అలర్జీ రియాక్షన్స్ కు కారణమైంది. ఇక సంజయ్ కపూర్ ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయన మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. మొదట ముంబైకి చెందిన ఫ్యాషన్ డిజైనర్ నందితా మహాంతిని వివాహం చేసుకున్నారు. ఆమెతో విడిపోయిన తర్వాత రెండు వేల మూడులో కరిష్మా కపూర్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి టైంలో ఎన్నో విమర్శలు వచ్చాయి. హనీమూన్ టైంలో సంజయ్ కపూర్ కరిష్మా అందాన్ని తన స్నేహితుడికి కోటి రూపాయలకు వేలం పెట్టినట్లు వార్తలు వచ్చాయి. అలాగే కరిష్మా అందాన్ని చూసి పెళ్లి చేసుకున్నాడని, సంజయ్ని డబ్బు చూసి పెళ్లి చేసుకుందని కరిష్మాని రకరకాలుగా అనుకున్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగాక కరిష్మా సీరియస్ అవ్వడంతో సంజయ్ సారీ చెప్పాడట. మొత్తానికి వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా వారికి ఒక కుమార్తె, ఒక కుమారుడు జన్మించారు. అయితే వివాహమైన కొన్నాళ్ల నుండి వీరిద్దరికీ పడకపోవటంతో రెండు వేల పద్నాలుగులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. రెండేళ్ల తర్వాత రెండు వేల పదహారులో అఫీషియల్గా విడిపోయారు. భరణంగా కరిష్మాకు డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చాడు. అయితే పిల్లలను కలిసి చూసుకోవటానికి ఇద్దరూ అంగీకరించారు. విడాకులు తీసుకున్న తర్వాత కరిష్మా కపూర్ తన మాజీ భర్త సంజయ్ కపూర్పై అలాగే అత్తగారిపై గృహహింస కేసు కూడా పెట్టారు. ఆయన తనను శారీరకంగా హింసించాడని ఆరోపించారు. ఇద్దరూ విడిపోయాక సంజయ్ కపూర్ రెండు వేల పదిహేడులో నటి, మోడల్ ప్రియా సచదేవ్ను వివాహం చేసుకున్నారు. వారికి రెండు వేల పద్దెనిమిదిలో వీరికి ఒక కుమారుడు జన్మించారు. కరిష్మా కపూర్ కూడా సంజయ్ తోష్నివాలాను రెండవ వివాహం చేసుకున్నారు. సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయిన సంజయ్ కపూర్ తన తండ్రి సురీందర్ కపూర్ నుంచి వారసత్వంగా వచ్చిన ఆటోమొబైల్ వ్యాపారంలో గొప్ప విజయం సాధించారు. వాహనాల కోసం విడిభాగాలను తయారు చేసే సోనా గ్రూప్స్ కు కూడా సంజయ్ కపూర్ చైర్మన్గా వ్యవహరించారు. అయితే ఆయన ఇలా అకస్మాత్తుగా మరణించడమే అందరినీ కలిచివేస్తుంది. అయితే సంజయ్ అంత్యక్రియలకు కరిష్మా తన పిల్లలతో పాటు వెళ్ళింది. ఇప్పుడు సంజయ్కున్న ఆస్తులు ముగ్గురు భార్యలతో కలిగిన తన నలుగురు పిల్లలకు ఎలా షేర్ చేస్తారో తెలియాల్సి ఉంది.
ఆయనకు వ్యాపారాల్లోనే పన్నెండు వేల కోట్ల షేరుంది. ఇదే కాకుండా ఇతర దేశాలలో కూడా సంజయ్ కపూర్కు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఏది ఏమైనా sanjay kapoor నోట్లోకి ఒక తేనెటీగ దూరటం వల్ల మరణించడం ఆయన కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.